BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అభివృద్ధి అంటే నల్లారి, నల్లారి అంటే అభివృద్ధి. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం మార్కెట్ యార్డ్లో తెలుగుదేశం లీడర్ మాజీ market committee chairman Kambam Niranjan Reddy మాట్లాడుతూ పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మన నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి చేయడం జరిగిందని, అదేవిధంగా వాల్మీకిపురం మండలంలోని తెలుగుదేశానికి ప్రజలు మద్దతు తెలిపి ఎక్కువ మెజార్టీతో గెలిపించడం జరిగిందని, మన ఎమ్మెల్యే గారు మన వాల్మీకిపురం మండలం ను ఎప్పుడు అభివృద్ధి చేస్తూనే ఉంటారని, అభివృద్ధిలో భాగంగా ఇప్పుడు ప్రభుత్వంలో మళ్లీ మనకు రెండు సబ్ స్టేషన్లు మంజూరు చేయడం జరిగిందని, సాకరేవుపల్లిలో ఒకటి, జారవారిపల్లిలో ఒకటి ప్రారంభిస్తారని తెలిపారు. ఎన్నో సంవత్సరాల అభివృద్ధికి నోచుకొని వాల్మీకిపురం ఫైర్ స్టేషన్ కూడా మళ్లీ అభివృద్ధి చేస్తామని తెలిపారు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మన నియోజకవర్గం గురించి తెలిపి తెలిసిన మన వాల్మీకిపురం మండలం నీటి సౌకర్యంతో ఇబ్బంది పడకుండా ప్రతి గ్రామానికి మంచినీరు తీసుకు వస్తానని తెలిపారు. మన గ్రామాల రోడ్ల సౌకర్యార్థం కోసం రోడ్డు కూడా ఇప్పటికే సగభాగం పూర్తి అయినా అదే విధంగా ఇండ్లు కూడా త్వరలో పూర్తి చేస్తామని తెలిపారు. ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా ప్రభుత్వం పైన శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పైన వాల్మీకిపురంలో ఉన్న కరెంట్ ఆఫీసు ఉప విద్యుత్ కార్యాలయం కలిగిస్తున్నారని, అలాంటి అపోహలు ఏవీ నమ్మవద్దని, వాల్మీకిపురం అభివృద్ధి కొరకే నల్లారి కుటుంబం ఉందని, ఉప విద్యుత్ కార్యాలయం ఇక్కడే ఉంటుందని తెలిపారు.
టెండర్ అయిపోతాయి. ఈ మొన్న రోడ్లు కని చెప్పి సీసీ రోడ్లు కానీ అప్పుడు మా టైంలో అన్న సీఎంగా ఉన్నప్పుడు వేసిన టైంలో వేసిన రోడ్లు తప్పితే మళ్ళీ రోడ్లు ఇలా మండలంలో ఇప్పుడు సీసీ రోడ్లకు మూడు కోట్లు ఆల్రెడీ శాంక్షన్ అయింది. మూడు కోట్లు కొన్ని ఒకటిన్నర కోట్లు అయిపోయినాయి. ఇంకా మిగతా వర్కులు జరుగుతున్నాయి. ఈ పెండింగ్ ఉండేటని విత్ ఇన్ టూ ఇయర్స్ లోపల కంప్లీట్ చేస్తాం. వాయల్పాడు మండలానికి సంబంధించిన ఏమేమి పెండింగ్ ఉన్నా అన్నీ. ఈఆర్ఓ ఆఫీస్ ఏమంటే Vayalpadu E R O office sub centre ఉంది. అది కంబైన్డ్ స్టేట్ ఉండేటప్పుడు ఇది సబ్ సెంటర్గా ఉండింది. ఇప్పుడు జిల్లాలు మారిన తర్వాత, జిల్లా బైఫర్కేషన్ జరిగిన తర్వాత ఒక్కొక్క ఏడీ కింద ఒక ఈఆర్ఓ ఆఫీస్ ఉండాలని ఒక సిస్టమ్ పెట్టినారు, గవర్నమెంట్ సిస్టమ్. దాని ప్రకారము కలికిరికి కలికిరిలో ఏడీ హెడ్ క్వార్టర్ ఉంది కాబట్టి, హెడ్ క్వార్టర్ ఆఫీస్ ఉంది కాబట్టి ఆడ ఈఆర్ఓ ఆఫీస్ ఉంది. దాంట్లో వాళ్ళ పాలసీ మ్యాటర్ కింద ఈఆర్ఓ ఆఫీసు ఒకటే ఉండాలి కాబట్టి కలికిరిలో పెట్టాలన్నారు. ఈ వాయల్పాడులో ఏమనంటే దాన్ని ఈఆర్ఓ ఆఫీసు ఎత్తేస్తున్నారు, వాంటెడ్గా ఎత్తుకొని కలికిరిలో పెడతారంట. అవంతా ఏం లేదు. కిర్ర కిషోర్ అన్న డే వన్ గెలిచిన రోజు నుంచి వాయల్పాడుకి ఎంత చేయాలంటే అంత చేసేదానికి రెడీగా ఉన్నాడు. పెండింగ్ ఉండేటివన్నీ విత్ ఇన్ టూ ఇయర్స్లో కంప్లీట్ చేస్తాం వాయల్పాడుకు సంబంధించి. అది ఇది ప్రజల కోసము ఉండే గవర్నమెంట్. ఏది పెండింగ్ ఉన్నా వాయల్పాడు వరకు కిషోర్ అన్న ఎనీ టైం రెడీగా ఉన్నాడు, డబ్బులు ఇచ్చి చేయించేదానికి కానీ శాంక్షన్ చేయించేదానికి కానీ. ఎగ్జాంపుల్ ఈ మన ఫైర్ స్టేషన్ విత్ ఇన్ పదహైదేళ్ళు అయింది. వాయల్పాడులో ఎప్పుడు చేసుకుంటే లాస్ట్ గవర్నమెంట్ ఉండింది. అంతకుముందు మేము ఒకటిన్నర సంవత్సరం ఆ టైంలో చేయలేకపోయినాము. ఇప్పుడు వన్ బై వన్ ఎన్ని పెండింగ్ ఉన్నా అన్నీ కంప్లీట్ చేస్తాం.
మార్కెట్ కంపెనీ ఒక్కొక్కరు ఒకటి కట్టలేకపోయింది.